బెంగళూరు హోటల్లో సాంబార్ నిషేధం. ఎందుకంటే నీరు ఎక్కువగా ఉపయోగించే సాంబార్, రసం వంటివి బెంగళూరులో హోటళ్లు, రెస్టారెంట్ల మెనూ నుంచి మాయమైపోయాయి. బెంగళూరు హోటళ్లలో మెనూ నుంచి ఇడ్లీ సాంబార్, వడ సాంబార్ అనేవి మాయమైపోయాయి. భోజనంలో కూడా రసం వేయట్లేదు. ఇలాంటి మార్పులు ఇంకా అక్కడ చాలానే ఉన్నాయి. వీటన్నిటికీ కారణం నీటి కొరత. గతంలో ఎన్నడూ లేనంతగా కర్ణాటక నీటి ఎద్దడిని ఎదుర్కొంటోంది. ముఖ్యంగా బెంగళూరు నగరంలో బోర్లు ఎండిపోయాయి. నగరానికి నీరు బయట నుంచే సరఫరా కావాల్సి వస్తోంది. మహానగరానికి ఎన్ని ట్యాంకర్లు వచ్చినా సరిపోవడం లేదు. దీంతో ప్రజల లైఫ్ స్టైల్లో చాలా మార్పులు వచ్చేశాయి. హోటళ్లు, రెస్టారెంట్ల విషయానికి వస్తే నీరు ఎక్కువగా ఉపయోగించే సాంబార్, రసం వంటివి మెనూ నుంచి మాయమైపోయాయి. హోటళ్లలో తాగేందుకు విడిగా నీరివ్వడం లేదు. ఎవరైనా బాటిల్స్ కొనుక్కోవాల్సిందే. చిన్న పెద్ద అన్ని హోటళ్లలో డిస్పోజబుల్స్ ప్లేట్లని వాడుతున్నారు. పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్లో కస్టమర్ల కోసం ఏర్పాటు చేసే టాయిలెట్స్కి తాళాలు వేస్తున్నారు. కస్టమర్లు మరీ గొడవ చేస్తే టోకెన్ సిస్టమ్ అమలు చేస్తున్నారు. నిన్న మొన్నటి వరకు ఆఫీస్కి రావాలని ఉద్యోగులపై ఒత్తిడి చేసిన IT కంపెనీలు ఇప్పుడు రూటు మార్చాయి. వర్క్ ఫ్రమ్ హోమ్ ఫెసిలిటీని పొడిగిస్తున్నాయి. వాటర్ can 120 రూపాయలు. గతంలో 20 రూపాయలు ఉండే మంచినీటి వాటర్ can ఇప్పుడు 120 రూపాయలకు చేరుకుంది. ఇతర అవసరాలకు వాడుకునే వాటర్ ట్యాంకర్ ధర 2000 రూపాయలకు పెరిగింది. రోజుకు 2 సార్లు స్నానం చేసేవారు కూడా 2-3 రోజులకోసారి మమ అనిపిస్తున్నారు. ఇక నీటి కరువు వల్ల భవన నిర్మాణ పనులు దాదాపుగా ఆగిపోయాయి. వేసవి సెలవుల్లో పిల్లలు ఆకట్టుకోవడానికి ఏర్పాటు చేసే స్విమ్మింగ్ పూల్స్ ఈ ఏడాది అసలే లేనేలేవు. బైక్ వాష్, కార్ వాష్ పాయింట్లకు తాళాలు వేశారు నిర్వాహకులు. బెంగళూరు వేసవి పర్యాటకంపై కూడా ఈ ప్రభావం ఎక్కువగా ఉంటుందని తెలుస్తోంది.